Hello friends, welcome to V twenty T V. అయితే మొన్నటికి మొన్న జరిగినటువంటి డిసెంబర్ ఆరు అనుకుంటా, డిసెంబర్ ఆరు ఐదు సాయి ఈశ్వరాచారి మరణం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఉద్యమాన్ని మరింత పైకి లేపింది అని చెప్పవచ్చు. మరి ఈ సాయి ఈశ్వర్ సూసైడ్ వెనుక అసలు కారణం ఏంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగానే సాయి ఈశ్వరాచారి బీసీ ఉద్యమం కోసమే చనిపోయిండా, మరి ఇంకా ఇంకా వేరే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ముందు ముందుగాల ఆయన మీద అనుమా ఆయన చావు మీద అంటే ఆయన మృతి మీద అనుమానాలు రావడానికి అసలు కారణం ఏంటనేది ఒక్కసారి మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మీద అంటే ఆయన మృతి మీద అనుమానాలు రావడానికి అసలు కారణం ఏంటనేది. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్, మరి ఎందుకు సాయి ఈశ్వరాచారి మరణాన్ని అనుమానాలు వెంటాడుతూ ఉన్నాయి? మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఎందుకు సాయి ఈశ్వరాచారి మరణం వెనుక అసలు కారణాలు ఏంది అనేది. సాయి ఈశ్వరాచారిది సంగారెడ్డి జిల్లాలోని పోచారం గ్రామం, అది పుల్కల్ మండలం అనుకుంటా. అక్కడ నుంచి బతుకుదెరువు కోసం జగద్గిరిగుట్టకు వచ్చి ముగ్దుం నగర్లో ముగ్దుం నగర్లో ఉంటా ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగినటువంటి అమ్మాయిని ఆయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళు ముదిరాజ్, వీళ్ళు చారీస్. అయితే చేసుకున్న తర్వాత కొన్ని అంటే ఇప్పుడు ఈ ఆత్మహత్యకి చేసుకోవడానికి కొన్ని రోజుల ముందు ఏం జరిగిందనంటే, ఏదో అనా అనారోగ్యానికి గురై ఆయన నడుము లేవకుండా అయిపోయిందట. కారు డ్రైవింగ్ చేస్తాడట. ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు, భార్య, అతను బతకాలి. అయితే రీసెంట్గా ఈ ఆత్మహత్యకి కొన్ని రోజుల ముందే ఆయన ఏమంటారు, నడుము లేవకపోతే మంచానికి పరిమితం అయితే అతని భార్య అంటే టూ మంత్స్ నుంచి రెంట్ కూడా కట్టకపోతే అప్పుడు వాళ్ళ భార్య ఏం చేసిందనంటే, అరే మనకి కొంచెం సహాయం కావాలి, తీన్మార్ మల్లన్న దగ్గరికి పోతే సహాయం చేస్తాడేమో అనే ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయింది.
తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయిన తర్వాత ఏం జరిగింది అక్కడ అంటే, ఆమె పిల్లల్ని తీసుకొని పోయింది. ఎవరు? మన ఈశ్వరాచారి భార్య. ఏదైనా సహాయం చేయండి అన్న అని మల్లన్నను మేడిపల్లి అంటే ఉప్పల్లోని ఆయన ఆఫీస్కి పోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి మల్లన్న ఏం చేసిండు, ఒక ఇరవై వేల రూపాయలు అయితే ఇచ్చిండట ఆయన తరపున. సహాయం చేసిండు, చే చేయలేదని కాదు, సహాయం చేసిండు, ఇరవై వేల రూపాయలు ఇచ్చిండట. ఆ ఇరవై వేల రూపాయలు ఇచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇరవై వేల రూపాయలు ఇచ్చిన వీడియోని వాళ్ళు పోస్ట్ చేసేసారు వివిధ మాధ్యమాలలో, సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో పోస్ట్ చేసే పోస్ట్ చేసేసరికి ఏం జరిగిందని అంటే, ఈ ఈశ్వరాచారి కుటుంబ సభ్యులు, బంధువులు వాళ్ళందరూ కూడా చులకన భావం ఏర్పడ్డ వాళ్ళ మీద. అరే రే ఇంత ఇంత బతుకు బతికి అక్కడికి వెళ్ళి ఒకరి దగ్గర ఎందుకు బతకాలి, ఎందుకు బిచ్చ పొందక తీసుకొని అడుక్కొని రావాలని. ఇవన్నీ నేను అంటున్న మాటలు కాదు, స్వయాన ఈశ్వరాచారి భార్య చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. పోలీసులకి పోలీసులకి ఆమె చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. అయితే ఎందుకు ఆయన దగ్గర పోయి అడుక్కున్నారు ఇట్లా? ఎవరికైనా ఉంటుంది కానీ కొంతమందికి ఉంటుంది కదా. కొంతమంది అంటే సహాయం చేసిండ్రు, ఈ సహాయం చేసిన వ్యక్తిని ఎవరైనా ఏమనుకోండి, మా మాకైతే సహాయం అందింది అని ఉంటారు. కానీ వాళ్ళని అట్లా అనేసరికి వాళ్ళు బాధ బాధ ఎక్కువ అయిపోయింది. ఇక వాళ్ళకు ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయారు అన్నట్టు. ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయి ఏం చేసారు వాళ్ళు, ఈ కొంచెం బాధపడకుండా ఉన్నారు వాళ్ళు. ఆ తర్వాత దీని తర్వాతనే ఇక మరి సాయి ఈశ్వరాచారి వాళ్ళ ఇంటికి అయితే పోయాడు. అంటే మా ఊరికి ఆఫీస్కి పోయాడు, తీన్మార్ మల్లన్న ఆఫీస్కి పోయాడు. తీన్మార్ మల్లన్న ఆఫీస్కి పోయిన తర్వాత అక్కడ తీన్మార్ మల్లన్న లేడు అని చెప్పారు ఆయనకి. తీన్మార్ మల్లన్న లేడు అని చెప్పేసరికి ఆయన బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని కాలిపోయాడు, నిప్పంటించుకొని చనిపోయాడు. మరి అక్కడ చనిపోయినప్పుడు కొన్ని నినాదాలు కూడా చేసిండు. మల్లన్న బీసీ ఉద్యమాన్ని కాపాడాలి అనే ఉద్దేశం అనే నినాదాలు చేసుకుంటూ ఆయన కింద పడిపోయిండు అని అంటా ఉన్నారు. కానీ వాళ్ళ భార్య చెప్పిన విషయాలు బట్టి చూస్తే ఆయన అసలు ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా ఉంటా ఉంటున్నట. ఎలాంటి రాజకీయాలకి అంతరికి సంబంధం లేదు అని వాళ్ళ భార్యనే చెప్పింది. ఒక్కసారి ఒక్కసారి వాళ్ళ భార్య చెప్పిన మాటలు మీకు వినిపిస్తా ఫ్రెండ్స్, ఒక్కసారి వినండి.
నంబరా?
ఆ, ఫోను నాకు దొరికింది, స్విచ్ ఆఫ్ అవుతుంది.
ఇది ఇదేంటంటే ఈ ఆడియో ఏంది అని అంటే ఈయన కాళ్ళు అంటే అక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత డీటెయిల్స్ ఉంటాయి కదా, అతని దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు లేకపోతే మొబైల్ దాని నుంచి వాళ్ళ భార్యకు ఫోన్ చేసి పోలీసులు వివరాలు రాబడుతున్నారు అన్నట్టు. వివరాలు రాబడుతున్నప్పుడు ఆమె చెప్తున్నది అక్కడికి, అంటే ఆమె అప్పటికి ఇంకా తెలియదు ఆయన సూసైడ్ చేసుకుండా లేదా అని తెలియదు, కానీ ఎందుకు అడుగుతున్నారు అని ఒక భయంతో అయితే ఆమె ఉంది. ఆమెనే స్వయంగా పోలీసులకు చెప్పినటువంటి విషయాలు ఇవి. ఒక్కసారి మీకు వినిపిస్తా ఫ్రెండ్స్. ఏమన్నది తీన్మార్ మల్లన్న,
చారి మీరమ్మా?
తీన్మార్ మల్లన్న ఏమన్నాడు అనేది ఒక్కసారి వినిపిస్తా మీకు,
కట్టలేదు.
ఎవరు హెల్ప్ చేశారు? తీన్మార్ మల్లన్న హెల్ప్ చేసిండా మీకు?
తీర్మానం.
వినండి
హలో.
మీ- ఆహా, ఏం ప్రాబ్లం ఉంది మీకు?
అంటే మా హస్బెండ్ కొంచెం డ్యూటీకి వెళ్ళలేక ఆయనకి నడుముల నొప్పితోని డ్రైవింగ్ చేసి ఇంట్లోనే ఉంటుండే. ఇప్పుడు దగ్గర దగ్గర ఇంటి రెంట్ రెండు నెలల నుంచి ఇంటి రెంట్ కట్టలేదు.
ఎవరు హెల్ప్ చేశారు? తీన్మార్ మల్లన్న హెల్ప్ చేసిండా మీకు?
తీన్మార్ మల్లన్న హెల్ప్ చేసిండు.
ఓకే.
హెల్ప్ చేసిండు. అది మొత్తము ఇట్లా ఈ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసేసిండు అన్న న్యూస్.
ఎవరు మీ మీ వాడా?
మా తీన్మార్ మల్లన్న వాళ్ళు అది
ఒక్క నిమిషం ఫ్రెండ్స్.
ఏం అప్లోడ్ చేసిండు?
అన్నట్టు.
ఆ?
చూసి అందరూ మమ్మల్ని అంటే పి- పిల్లలు బయటికి వెళ్ళినా ఎవరైతే బయటికి వెళ్ళినా ఏదో చీప్ గా చూస్తున్నట్టుగా అంత ఎట్లాగో మాట్లాడుకోవడాలు అట్లా మాట్లాడుకుంటున్నారు. మా అత్తమ్మ వాళ్ళు కూడా అందరూ ఎంతో మంది ఫోన్లు చేసి అన్- వాళ్ళని తిడుతున్నారంట, ఏమేమో చెప్తున్నారన్న.
మీకు హెల్ప్ చేసిర్రు, తీన్మార్ మల్లన్న హెల్ప్ చేసిండని వాళ్ళు గ్రూప్ లో పెట్టారు అంతేనా?
ఆ గ్రూప్ లో పెట్టినందుకు అది అందరికి తెలిసిపోయి ఆ అట్లా ఎన్- అట్లా ఎందుకు వెళ్ళి ఆడుకున్నారు పిచ్చపొల్లలాగా అది ఇది అని అంటే మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరన్న.
ఎంత ఎంత ఇచ్చారమ్మా డబ్బులు? ఎంత ఇచ్చారు సారు?
ట్వంటీ థౌజండ్ అన్న.
ఇరవై వేలు ఇచ్చిండు మీకు. ఎప్పుడు ఇచ్చిండమ్మా అది?
మొన్న సండే రోజు అన్న.
మొన్న సండే రోజు తీన్మార్ మల్లన్న సారు మీకు ఇరవై వేలు ఇచ్చిండు. దాని గురించి వాళ్ళు హెల్ప్ చేసినట్టు వాళ్ళు పెట్టుకుంటే మీ వాళ్ళు ఏమో తిడుతున్నారు అంతేనా?
ఆ అందరు అంటే చాలా మంది ఎంతో మంది అది అందరికి వేల మందికి పోస్ట్ అవుతదంట కదా అన్న. అందరి ముందట ఇజ్జత్ పోయినట్టు చేసేసినావు నువ్వు. మా ఆయన అన్నాడు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటే మనకి మన పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు మనకు సహాయం చేసేటోళ్ళు ఎవరు లేరు కదా, నేను వెళ్ళి అడుగుతా అని చెప్పేసి నేను వెళ్ళినానన్న.
సరే ఓకే అమ్మా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు ఏదన్నా ఉంటే ఫోన్ చేస్తాను, ఓకేనా?
ఉన్న
రైట్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అంటే అంటే తీన్మార్ మల్లన్న ఇక బీసీల గురించి మాట్లాడుతూ ఉంటాడు, బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుతూ ఉంటాడని అనే వీడియోలు చూసినటువంటి ఆ సాయి ఈశ్వరచారి భార్య మనకి ఎట్లయినా మనకి ఎట్లా సహాయం చేసేటోళ్ళు ఎవరు లేరు కదా, తీన్మార్ మల్లన్న దగ్గరికి పోతే మనకి ఏదైనా హెల్ప్ జరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆమె పోయింది పాపం. తీన్మార్ మల్లన్న కూడా సహాయం చేసిండు ఆమెకి. ఇరవై వేలు సహాయం చేయడం అంటే ఓకే, ఎవరికైనా ఇరవై వేలు సహాయం చేసిండంటే ఇక అర్థం చేసుకోండి, మంచి మనసు ఉంది కాబట్టి అనే సహాయం చేసిండు. కానీ మరి సహాయం చేసిన వ్యక్తి ఇన్ ఆఫీస్ ముంగడ ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిండు అనేది కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఎందుకు మళ్ళీ తర్వాత ఎందుకు పోయిండు ఆయన అంటే ఈయననే ఈమెను వద్దని చెప్పిండు ఫస్ట్ ఆయన వాళ్ళ సాయి ఈశ్వరాచారి. కానీ తర్వాత ఆయన కూడా లేదు లేదు పోదాము, మనకు హెల్ప్ చేస్తాడు ఆయన అనే ఒక నమ్మకంతో పోయింది, ఆయన హెల్ప్ చేసిండు, అయిపోయింది. మళ్ళీ సాయి ఈశ్వరాచారి పోయిండు అక్కడికి. మరి ఉద్యమం గురించి ఏదైనా తెలుస్తాడమ్మా, రాజకీయాల్లో ఏమైనా ఉన్నాడా అని అడిగితే పోలీసులు లేదా రాజకీయాలలో అంతేం ఉండదు ఆయన అని వాళ్ళ భార్య నేను చెప్పింది, ఏం మాట్లాడాడు అంతేం లేదు. మరి రాజకీయ అంటే ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి అయినా మనకి ఇట్లా మన రాజకీయాలు ఎట్లా ఉన్నాయి, మన బీసీలకు అన్యాయం జరుగుతుంది, గవర్నమెంట్ పట్టించుకుంటలేదు అని ఏదో ఒక సందర్భం సందర్భంలో అయితే మాట్లాడతారు కదా తన భార్యతోటి. కానీ ఎప్పుడు కూడా ఆయన మాట్లాడలేదట. ఎప్పుడు కూడా అంటే ఒక వ్యక్తి ఒక ఏదైనా ఒక పొలిటికల్ ఎజెండా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇంట్లో వాళ్ళకి తప్పకుండా తెలిసే ఉంటుంది. కానీ ఆమె ఎప్పుడు కూడా వినలేదు ఆయన నోటి నుంచి, ఎప్పుడు కూడా ఆయన ఆమె నోటి నుంచి వినలేదు. మరి అలాంటి వ్యక్తి ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిండు, ఎందుకు చనిపోయిండు అనేది అసలు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ నిజంగానే ఆయన బీసీ ఉద్యమం కోసం తన ప్రాణత్యాగం చేసిండు అని అంటే తప్పకుండా న్యాయం జరగాలి. ఎలాంటి అనే ఆత్మహత్య వెనుక ఉన్నటువంటి కారణం ఏదైనా సరే ఆ కారణం ఆ కారణాన్ని పోలీసులు బయటికి తీసి ఒకళ్ళ ఒక ఎవరైనా ఉంటే ఆయన మృతి వెనుక కారణం కారకులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాలి. నిజంగానే రిజర్వేషన్ కోసం చనిపోయిండు, రిజర్వేషన్ వస్తలేమనే బాధతోటే చనిపోయినారంటే తప్పకుండా గ ప్రభుత్వమే బాధ్యత వహించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలి. అయితే ఇంకొకటి విషయం, ఆయన అంత్యక్రియలకు సంబంధించినప్పుడు కూడా ఆయన చనిపోయిన తర్వాత జగద్గిరి గుట్టలోనే ఆయన అంత్యక్రియలు కూడా జరిగినాయి. మరి అంత్యక్రియలప్పుడు కూడా మిగతా ప్రతి ఒక్క బీసీ నాయకుడు వెళ్ళిండు, కానీ తీన్మార్ మల్లన్న పోలేదు. కారణం ఆయన హౌస్ అరెస్ట్ చేసారు.
తీన్మార్ మల్లన్నని హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ హౌస్ అరెస్ట్ చేసినప్పుడు మరి మిగతా ఏ ఒక్క బీసీ నాయకుని కూడా హౌస్ అరెస్ట్ చేయనప్పుడు ఈ మన తీన్మార్ మల్లన్ననే ఒక్కరినే ఎందుకు చేశారని కొంతమంది అంటా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్సీ, ఆయన ఎమ్మెల్సీ బీసీ నాయకుడు, జర్నలిస్టు. ఆయన అక్కడికి పోతే ఉద్రిక్త పరి పరిస్థితులు నెలకొంటాయి. ఇంకా ఆల్రెడీ అదే రోజు ఆయన అంత్యక్రియల రోజే జాజుల శ్రీనివాస్ కానీ, ఆర్ కృష్ణయ్య కానీ వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఆయన అంత్యక్రియలు తీస్తున్నప్పుడే రోడ్డు మీద బైఠాయించి బీసీలకు న్యాయం చేయాలి అని చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేశారు. అలాంటి తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి పోతే కూడా మరి ఇంకెక్కువ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఆయన హౌస్ అరెస్ట్ చేయొచ్చు ఆ రోజు. తర్వాత తీన్మార్ మల్లన్న కూడా ఇంకా మళ్ళా చాలా పెద్ద మనసుతోటి పెద్ద మొత్తంలో కూడా ఆయన ఆ కుటుంబానికి సహా ఆర్థిక సహాయం చేసింది. మరి నిజంగా సాయి ఈశ్వరాచారి ఆత్మహత్య వెనుక అసలు కారణం ఏందనేది తప్పకుండా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. ఇంచు ఇంచున ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మనం అయితే కోరుకుందాం. ఎందుకంటే అనుమానాలు అయితే ఉన్నాయి. మరి ఆయన వాళ్ళ భార్య చెప్తున్న లెక్క ప్రకారం అయితే ఆయన ఎలాంటి ఉద్యమం కానీ రాజకీయ ప్రస్తావన కానీ ఎప్పుడు కూడా ఆమె దగ్గర తీసుకురాలే అని చెప్తా ఉంది. కానీ బయటకు వచ్చిన విషయం మాత్రం ఆయన బీసీ ఉద్యమం కోసమే, బీసీలకు అన్యాయం జరుగుతుందనే కారణంతో చనిపోయిండు అనే వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. మరి అసలు విషయం తెలియాల్సి ఉంది. అది పోలీసులే తప్పకుండా ఎంక్వైరీ చేసి బయట పెట్టాలి. కారకులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ మాత్రం ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉండాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆయనకు, పాపం ముగ్గురు పిల్లలు పరిస్థితి అసలు అనే ఇంకా చాలామంది కూడా చెప్తా ఉన్నా నేను. ఏంది అని అంటే ఆత్మహత్య చేసుకుంటే ఏది కూడా పరిష్కారం కాదు. ఆత్మహత్య ఒక పిరికి పందలు చేసుకునేటువంటి చర్య. ఆత్మహత్యలు ఎప్పుడు కూడా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళలేవు, ఉన్న ఆకాంక్షను నెరవేర్చుకోలేవు. ఆత్మహత్య అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఉండి పోరాడి సాధించుకొని ఆ ఫలితాన్ని అనుభవించాలి తప్పితే అసలు ఏమీ కాకముందుకే చనిపోవడం అనేది చాలా దుర్మార్గం, అవివేకం అది. ఇలాంటి ఆలోచన కూడా ఎవరు చేయొద్దు ఫ్రెండ్స్. సాయి ఈశ్వరాచారి కుటుంబానికి అయితే ప్రభుత్వం అండగా ఉండాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఆయన మృతి వెనుక అసలు కారణం ఏముందో కూడా అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి బయట పెట్టాలని కూడా మనం కోరుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. చూస్తున్నాండి V twenty T V. Thank you.